హాయ్ ఫ్రెండ్స్, పక్కా కొలతలతో ముర్రిపాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. ఒక గ్లాసు ముర్రుపాలకి ఒక గ్లాసు మామూలుగా ప్యాకెట్ పాలు వేసుకోవాలి. ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో ఆ గ్లాస్ సగానికి బెల్లం తురుమును తీసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఒక కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఒక కప్పు తీసుకొని ఈ పాలని కొంచెం కప్పు సగానికి మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా చిన్న కప్పులోకి సగానికి పాలు వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఈ మూత ఈ కప్పు అటు ఇటు కదలకుండా దీనిపై ఒక రాయి కూడా పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. ఈ ఈ విధంగా జున్ను చల్లారిన తర్వాత గట్టిగా ఉందో లేదో చూసుకొని తీపి కూడా చూసుకోవాలి సరిపోయిందో లేదో అని. తర్వాత మిగతా పాలను కూడా వేరే పెద్ద పాత్రలో వాటర్ వేసుకొని పాలన్నీ వేరే గిన్నెలో వేసుకుని ఇదే విధంగా క్యాప్ పెట్టి దానిపై రాయి పెట్టి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, జున్ను రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.